PMC ప్రేక్షక దేవుళ్ళందరికీ నా ఆత్మ నమస్కారాలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో ధ్యానీభవ కార్యక్రమానికి స్వాగతము, సుస్వాగతము. ఇవాళ మనము ధ్యానము గురించి, ధ్యానము చేసే విధానం గురించి తెలుసుకొని చక్కగా 45 నిమిషాల సేపు ధ్యానం చేద్దాము. ధ్యానం అంటే ప్రార్థన కాదు, స్తోత్రము కాదు, నామజపము కాదు, మంత్రజపము కాదు. హాయిగా కూర్చుందాము, కళ్ళు రెండు మూసుకుందాము. సహజంగా జరిగే శ్వాసధారను గమనిస్తూ ఉంటే క్రమక్రమంగా ఆలోచనలన్నీ తగ్గుముఖం పడతాయి. చక్కగా విశ్వమయ ప్రాణశక్తి మన లోపలికి అపారంగా ప్రవహిస్తుంది. చక్కగా మన ఏడు శరీరాలు శుద్ధి చేయబడతాయి. ఎన్నో లాభాలు పొందుతాం. శారీరకమైన, మానసికమైన, భావోద్రేకపరమైన, ఆత్మపరమైన లాభాలు పొందుతాం. కాబట్టి ఇక్కడ ఏ మంత్రము చెప్పనవసరం లేదు. యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు పతంజలి మహర్షి. చిత్తవృత్తులు నిరోధించడమే ధ్యానం. దానికి మార్గము సుఖమయ ప్రాణాయామము, శ్వాసానుసంధానము, శ్వాస మీద ధ్యాస. హాయిగా కూర్చుందాం, కళ్ళు రెండు మూసుకుందాం. Be relax, be comfortable. ధ్యానం అంటే మన లోపలకు మనం ఎరుకుతో చేసే ప్రయాణం. మానవుడు ఈరోజు అంతరిక్షంలోకి పోతున్నాడు, తన లోపలికి అంగుళం కూడా పోవటం లేదు అంటాడు భగవాన్ సత్యసాయిబాబా వారు. మన లోపలికి మనం పోవలే, తలపులన్నీ నిలిపి నిమిషమైన అన్నాడు త్యాగరాజస్వామి. ఒక్క నిమిషమన్నా మనసుని స్విచ్ ఆఫ్ చేయాలి రోజుకి. చేస్తేనే మన జీవితాలు చక్కగా మన చేతుల్లోకి వస్తాయి. మన ఆరోగ్యము, మనశ్శాంతి, ఎన్నో లాభాలు పొందుతాం మిత్రులారా. చక్కటి ఆత్మజ్ఞానపరమైన సందేశాలతో, పద్యాలతో ధ్యానం చేద్దాం. ఎవరు ససేమిరా కళ్ళు తెరవరాదు. కళ్ళు తెరిస్తే రోగము, కళ్ళు మూస్తే యోగము. నీట మునిగితే స్నానము, నీలో నీవు మునిగితే ధ్యానం. శ్వాస మీద ధ్యాస. బ్రహ్మంబనంగ వేరే పరదేశమున లేడు, బ్రహ్మమనంగ తానే బట్ట బయలు, తను తానెరిగిన తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. తనలో సర్వంబుండగా తన లోపల వెదుకలేక ధర వెదకెడి తనువుల మోసడి ఎద్దుల మనములు దుల్పంగ వశమే మహిలో వేమా. మనము దేవుళ్ళము, సర్వశక్తిమంతులము, సర్వవ్యాపకులము. మరి లోపలికి పోయినప్పుడే మనలో దైవత్వాన్ని మనం అర్థం చేసుకుంటాము. My dear friends, దేశ దేశములందు తిరుగంగా ఆత్మయందు ధ్యానమంతుకొనునే కాసులకును తిరుగా కల్గునా మోక్షము విశ్వదాభిరామ వినురవేమ. ప్రాపంచిక విషయాలు తగ్గించుకొని, ధనం మీద కాంక్ష కొద్దిగా తగ్గించుకొని అంతర్ముఖులము కావాలి. రోజు రోజుకి రోజు రోజుకి మన లోపలికి మనము పోయే సమయాన్ని పెంచవలే. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళరాదు, ఏ మందులు మింగరాదు. ధ్యానము సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్య జ్ఞాన ప్రసాదిని, విశ్వశక్తి ప్రదాయని, సర్వ సమస్యల పరిష్కారిణి, సర్వ దుఃఖ పరిహారిణి. కేవలము మనము మన శ్వాస. ససేమిరా కళ్ళు తెరవరాదు. ఎంత కళ్ళు తెరిచి చూస్తూ ఉంటామో, మాట్లాడుతూ ఉంటామో, ఆలోచిస్తూ ఉంటామో అంతగా శక్తిని కోల్పోతాం. My dear friends, be with your breath, go deeper and deeper. శ్వాస మీద ధ్యాస ద్వారా చిత్తవృత్తి నిరోధము, చిత్తవృత్తి నిరోధము ద్వారా విశ్వశక్తి ఆవాహన, విశ్వశక్తి ఆవాహన ద్వారా నాడీమండల శుద్ధి, నాడీమండల శుద్ధి ద్వారా దివ్యచక్షు ఉత్తేజితము. దీనినే గౌతమ బుద్ధుడు ఆనాపానసతి అన్నాడు. ఆనా అంటే ఉచ్ఛ్వాసము, అపాన అంటే నిశ్వాసము, సతి అంటే కూడుకొని ఉండటం. కుంభక రహిత పూరక రేచకాత్మక సుఖమయ ప్రాణాయామము, శ్వాసానుసంధానము, శ్వాస మీద ధ్యాస. ఎవరు కళ్ళు తెరవరాదు. వెదకి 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 వేసారి వేసారి అచట నిచట వెదకి లేడటంచు నుంచి తరచి చూచె తాను తనలోనే కనుగొని కాళికాంబహంస కాళికాంబ.
ఎక్కడెక్కడో వెతికాం భగవంతుడి కోసం, దేవుడి కోసం, అలిసిపోయాం. చివరికి కళ్ళు రెండు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి చిత్తవృత్తులు నిరోధం చేసి నేనే భగవంతుడిని అని తెలుసుకున్నాను అంటున్నాడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. బయట వెతకడం మానేసి లోపలికి ప్రయాణించటమే ధ్యానము. దానికి మార్గమే శ్వాసానుసంధానము. My dear friends, don't open your eyes, be with your breath. పాము పెట్టెనున్నా పరిమళం బెలేదు, పెట్టె తీసి చూడ పరిమళించు. పరిమళించుటనగా పడగెత్తుటే కదా. పామన్నాక పడగెత్తాలి, మనిషి అన్నాక ధ్యానం చేయాలంటున్నాడు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. దృష్టి నిలిపెనేమి దేవుడు దిగివాచ్చు, దృష్టి నిలుపరేమి నష్టపడును. దృష్టిలోన సర్వ సృష్టి పుష్టమౌను, కాళికాంబహంస కాళికాంబ. శ్వాస శ్వాస. Empty mind, still the mind, no more thoughts. When we are with the breath, the mind becomes complete empty. When our mind becomes empty, we receive abundant cosmic energy through our Brahmarandhra. The saturated cosmic energy which enters into our physical system awakens our third eye. These are the three great laws of the science of meditation. Forget your family, caste, job, religion, identity, only breath. Normal, natural, easy, soft, simple, tender, tranquil, peaceful breath. No mantra, no tantra, no yantra. Breath is the way. Breath is the secret. Be with your breath. ఎవరు కళ్ళు తెరవరాదు, ఒక్క ఆలోచన కూడా అవసరం లేదు. Empty mind, still the mind. చక్కటి ఆత్మజ్ఞానపరమైన సందేశాలతో ధ్యానములో ఉన్నవారము.
ధ్యానం ఎలా చేయాలో చెప్పాడు ఆదిశంకరుల వారు. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప సమేత సమాధి విధానం కురు అవధానం మహదవధానం భజ గోవిందం. సుఖమయ ప్రాణాయామం ఇక్కడ హఠయోగం కాదు. దానివల్లే ప్రత్యాహారం, ఆపోజిట్ ఫుడ్, కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. ఇదే సమాధికి మార్గం. గంటలు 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 ధ్యానాన్ని కూర్చోవాలి, ధ్యాన ప్రచారాన్ని కేటాయించవాలి. ఎంత ధ్యానం చెప్తామో అంతగా చేసే శక్తి వస్తుంది. ఎంతగా చేస్తామో అంత చెప్పే శక్తి వస్తుంది. ఎంత గొప్పదో ధ్యానము, ఎంత మహత్తరమైందో ధ్యానము, ఎంత శక్తివంతమైందో ధ్యానము. చేసుకున్న వాడికి చేసుకున్నంత. My dear friends, be with your breath, go deeper and deeper. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషత్ కాలా సర్వం మాయామయమిదం అఖిలం భూత్వా బ్రహ్మపదం ప్రవిశ విదేత్వా భజ గోవిందం. మనకున్న ధనము, జనము, యవ్వనము కాలము హరించి వస్తుంది. ఇప్పుడే ధ్యానం చేయి, ఈ సెకనే ధ్యానం చేయి. రేపు చేస్తాను, వచ్చే వారం చేస్తానని, పెద్దయినా చేస్తానని వాయిదాలు వేయొద్దు. ఇప్పుడే సాధనకు ఉపక్రమించు అంటున్నాడు ఆదిశంకరుల వారు. మూఢజహీహి ధనాగమ తృష్ణం కురు సద్బుద్ధే మనసి వితృష్ణం ఎల్లభసే నిజ కర్మోపాతం వితముదేన వినోదయ చేతం భజ గోవిందం. ఇంకా ధనము కావాలి, ధనము కావాలని ధనం వెంట పడమాకు. నీకున్న దాంతో తృప్తిగా ఉంటూ సమయాన్ని ఆత్మజ్ఞానం కోసము, అంతర్ముఖ ప్రయాణం కోసం కేటాయించుకుంటున్నాడు శంకరుల వారు. కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మతవాదానం జ్ఞానవిహీన సర్వమతేన ముక్తిం భజతి న జన్మశతేన భజ గోవిందం. గంగలో మునిగిన, సముద్రంలో స్నానం చేసినా, వ్రతాలు ఆచరించినా, దాన ధర్మాలు చేసినా, 100 జన్మలెత్తినా ముక్తి రాదుగాక రాదు అంటున్నాడు శంకరుల వారు. చేయవలసింది ధ్యానము. ధ్యానము వల్లనే జ్ఞానము, జ్ఞానము వల్లనే ముక్తి. My dear friends, ఎవరు కళ్ళు తెరవరాదు. Empty mind, no more thoughts. శ్వాస మీద ధ్యాస.
చిత్తవృత్తి నిరోధము, విశ్వశక్తి ఆవాహన. ఎంత భాగ్యమో ఇది! ఎన్నో జన్మల పుణ్యఫలం ఈ సాధన. ఆషామాషగరాల మన దగ్గరికి ఎన్నో జన్మల్లో ఎంతో పుణ్యము చేయగా చేయగానే మన ధ్యానం మనల్ని వెతుక్కుంటూ వచ్చింది. ఎంత భాగ్యమో, ఎంత సౌఖ్యమో బుద్ధయోగము ధ్యాన జీవితము. ఆనాపానసతి హంసయానము కర్మాక్షాళనము దివ్యనేత్రము. ఎంత భాగ్యమో, ఎంత సౌఖ్యమో బుద్ధయోగము ధ్యాన జీవితము. ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస. హంస అంటే శ్వాస. హంసయానం చేస్తేనే కర్మలు ప్రక్షాళనమవుతాయి, దివ్యనేత్రము వికసిస్తుంది. My dear friends, మధ్యే మార్గము ప్రజ్ఞాకారకము నిర్వాణాత్మకము శూన్యభావము. ఎంత భాగ్యమో, ఎంత సౌఖ్యమో బుద్ధయోగము ధ్యాన జీవితము. మధ్య మార్గంలో జీవించాలి, ఎక్కువ తక్కువలు చేయరాదు. Middle path is the right path అన్నాడు గౌతమ బుద్ధుల వారు. దానివల్లే ప్రజ్ఞ, దానివల్లే నిర్వాణము, దానివల్లే శూన్యము. ఇదే సరైన జీవన విధానం. అహింసాతత్వము ముక్తిదాయకము కరుణాధర్మము.
క్రాంతి క్షేత్రము ఎంత భాగ్యమో ఎంత సౌఖ్యమో బుద్ధయోగము ధ్యాన జీవితము. అహింసలో ఉంటేనే ముక్తి. అందరికీ ధ్యానం చెబుతుంటేనే ఎన్లైటన్మెంట్. అందరి మీద కరుణ చూపించటమే ఎన్లైటన్మెంట్. ప్రతి మనిషికి ధ్యానం చెప్పాలి, ప్రతి పిల్లవాడికి ధ్యానం చెప్పాలి, ప్రతి ఆఫీసులోకి వెళ్ళి ధ్యానం చెప్పాలి. అదే నీ ఎన్లైటన్మెంట్కి చిహ్నం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవామి గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవామి దేహే. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యశాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. శరీరాలు పోతే మనం ఎక్కడికి పోము my dear friends? మనము దేవుళ్ళము, ఆత్మ పదార్థాలము, చైతన్య పదార్థాలం. తపస్విభ్యోధికో యోగి జ్ఞానీభ్యశ్చ మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్ యోగీ భవ అర్జున, యోగీ భవ అర్జున, యోగీ భవ అర్జున. యోగి విక అన్నదే భగవద్గీత సందేశం. యోగం అంటే కలయిక. శ్వాసలోని ప్రాణశక్తి, బయట నుంచి వచ్చే విశ్వశక్తి రెండు కలవటమే యోగము. ఎంజితే ఇది యోగ.
శ్వాస సహితం, ఆలోచనారహితం. Be a witness, be aware. మీ లోపల జరిగే శక్తి సంచారాలను సాక్షిగా చూస్తూ ఉండండి, ఎరుకై ఉండండి. నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి భవార్జున యోగి భవార్జున యోగి భవార్జున యోగి భవ యోగి భవ అర్జున యోగి భవ అర్జున యోగి భవ అర్జున యోగి భవ. ఆఖరి 4 నిమిషములు మాత్రమే. ఆనాపానాసతి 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 ఆనాపానాసతి. అహం బ్రహ్మాస్మి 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 అహం బ్రహ్మాస్మి. అపో దీపో భవ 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 అపో దీపో భవ.
అల్లాహో అక్బరు, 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 అల్లాహో అక్బరు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ. శ్రీ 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 సుభాషుపత్రి నారాయణ. 4 3 2 1 0. రెండు చేతులు తీసి రెండు కళ్ళ మీద వేసుకుందాము. ధ్యానం చేసినప్పుడు అపారంగా విశ్వశక్తి చేతుల్లోకి వచ్చి చేరుతుంది. ఆ చేతుల్లోకి వచ్చిన శక్తిని చక్కగా కళ్ళ ద్వారా లోపల తీసుకుంటాం. 10 9 8 7 6 5 4 3 2 1 0. అరచేతులు చూసుకుంటూ శక్తిని అంతా చక్కగా తీసుకుంటూ slowly slowly open your eyes. చిరునవ్వుతో కళ్ళు తెరుద్దాం my dear friends. చక్కగా మనం ధ్యానం చేశాము. ధ్యానం చేసే విధానం ఇదే. ప్రారంభంలో ఈ guided meditation అవసరమవుతాయి. చక్కగా ఈ సందేశాలన్నీ మనల్ని ధ్యాన స్థితిలోకి తీసుకువెళ్తాయి. చక్కగా ఈ ఆత్మజ్ఞానం అంతా మన లోపల చేరుతుంది. ఈ మహాత్ముల జ్ఞాన సందేశాలు ఇవి చక్కగా తీసుకుంటూ సాధన చేసుకుంటూ రోజు రోజుకి మరి సాధన పెంచుకుంటూ చక్కని చక్కని ధ్యాన స్థితిని అనుభవిద్దాము. మరి ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన PMC ఛానల్కు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.